ఇప్పుడే చెప్తూ జరిగింది. నేమాని పంచాంగ వ్యవస్థాపకులు సోమేశ్వర శర్మ గారు, క్రీస్తు శేషు సోమేశ్వర శర్మ గారి యొక్క వంశ వారసులు మురళీశంకర శర్మ గారు నేమాని వారిని వేదికను అలంకరించి నాలుగు మంచి మాటలు పంచాంగ శ్రవణంలో వివరించి ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగు అరవై సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవది శ్రీ విశ్వావసునామ సంవత్సరం. విశ్వ అంటే ప్రపంచం, సమస్త జీవరాశులు. ఆవసు అంటే ఆశ్రయం, సంకల్ప సిద్ధి, శాంతి. అందువల్ల విశ్వావసు అనే పదాన్ని పదం విశ్వానికి శుభాన్ని ప్రసాదించేది అని అర్థం. వేదాంత దృష్టిలో ఈ సంవత్సరం విశ్వానికి మంగళకరమైన మార్పులను, సద్గుణాలను, ధార్మిక చింతను ఇచ్చే కాలమని చెప్పవచ్చును. జ్యోతిష దృష్టిలో ఈ సంవత్సరము శుభాశక్తులను ఆకర్షించేలాగా, ధర్మాన్ని పెంపొందించేలాగా, సాత్విక స్వభావాన్ని ప్రోత్సహించేలాగా ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం భగవత్ స్వరూపమైన కాలంలో భాగములు. వీటిని దేవతా స్వరూపాలుగా భావించి భక్తి శ్రద్ధలతో వాటిని వాటి గురించి తెలుసుకోవడం, వినడం అంటే భగవంతుని అనుగ్రహాన్ని పొందడం అన్నమాట. అనగా తిథి వారాది రూపాల్లో ఉన్న భగవంతుడు మనల్ని కాపాడుతాడని భావము. పంచాంగం శ్రవణం వలన తిథిచే సంపదయు, వారం వలన ఆయుష్, నక్షత్రం వలన పాప పరిహారము, యోగం వలన వ్యాధి నివృత్తియు, కరణం వలన కార్యానుకూలత కలుగును. కావున కాలము తెలిసి కర్మను చేయుటచే మీకు భగవత్ అనుగ్రహము పొందుతారని చెప్తాం. ప్రతిరోజు తిథి, వారం, నక్షత్రం వివరం వినుట ప్రాచీన కాలం నుండి సాంప్రదాయకంగా వచ్చుచున్నది. శాస్త్రం అన్నిటిలోనూ జ్యోతిష శాస్త్రము ఆబాల గోపాలమునకు ఆకర్షణీయమైనది. పేద మొదలగు మహారాజు వరకు భవిష్యత్తు పట్ల మక్కువ చూపుచుండుట సహజము. ముఖ వైఖరిని బట్టి, ప్రవర్తనను బట్టి, వారు అడిగిన సమయాన్ని బట్టి అప్పటికప్పుడు సమాధానం చెప్పగల శక్తి దైవజ్ఞులకు ఉండును. వారు అంతర్గతంగా గణితం చేసి ఆయా నక్షత్ర లగ్న గ్రహస్థితి యోచించి ఫలితములు చెప్పుదురు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితం. ఈ సంవత్సరము రాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి అర్ఘాధిపతి మేఘాధిపతి రవి, ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురుడు, రసాధిపతి శని, నీర్షాధిపతి బుధుడు అగుటచే ఈ నవనాయకుల్లో మూడు ఆధిపత్యములు శుభులకు, ఆరు ఆధిపత్యములు పాపులకు వచ్చినవి. ఫలితముగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలు సుఖశాంతులను పొందుట, ప్రజా సంక్షేమంకు కృషి ఎక్కువగా జరుగును. తిండి బట్ట నివాసమునకు ఇబ్బంది లేని విధముగా ప్రయత్నాలు చేయుదురు. పరిశ్రమలను తీసుకువచ్చుట, ప్రోత్సహించుట, ఉద్యోగ అవకాశములు కల్పించుట జరుగును. రచయితలు, సాహిత్యవేత్తలు, విశేష సేవలు చేసిన వారికి, కళాకారులకు, క్రీడాకారులకు, మేధావులకు సన్మానములు చేయుట, బిరుదులు ఇచ్చుట జరుగును. సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందుటకు ప్రయత్నాలు జరుగును. అధికారులు రైతుల సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరించుదురు. స్త్రీలకు అన్ని రంగముల్లోనూ ప్రాముఖ్యత ఏర్పడును. రక్షణ సౌకర్యములు ఏర్పాటు చేయుదురు. పదవులు లభించును. సురక్షితముగా ప్రయాణములు చేయుటకు రోడ్లు విస్తారము, మరమ్మతులు చేయుట జరుగును. బంగారము, వెండి, నవరత్నముల ధరలు విపరీతంగా పెరుగును. గుండె జబ్బులు, కంటి సమస్యలు, నూతన వ్యాధులు ఎక్కువగును. అగ్ని ప్రమాదములు, అనుకోని సంఘటనలు జరుగును. అంతరిక్ష పరిశోధనలు విజయవంతమగును. మధ్య మధ్య అనుకోని సమస్యలు, అడ్డంకులు, శత్రుత్వములు ఏర్పడిన ప్రజా సమస్యలను శ్రమతో చాకచక్యంతో పరిష్కరించుట, సమర్థవంతంగా పరిపాలన చేయుట జరుగును. నీటి కొరత లేకుండట, ప్రాజెక్టులను కట్టుట, అన్ని రంగముల్లో అభివృద్ధి చేయుట జరుగును. దేవాలయములు దేవాలయములు అభివృద్ధి చెందును. పవిత్రత కాపాడుదురు. ప్రజల్లో భక్తిభావం పెరుగును. ప్రజా కార్యక్రమములు, హోమములు ఎక్కువగా ఉండును. రక్షణ శాఖ పటిష్టంగా పనిచేయును. కోర్టుల్లో ఇది వరలో కన్నా చురుకుగా కేసులు పరిష్కరి పరిష్కరింపబడుట, నేరస్తులకు శిక్షలు వేయుట జరుగును. నూతన రోగములు కలిగి పశు నష్టము, పశుగ్రాసమునకు కొరత ఏర్పడును. పాల పదార్థములు ధరలు పెరుగును. పాడి పంటలు తగ్గును. సస్యానుకూల వర్షములు కురియును. రాజు రవి అగుట వలన అధికార వర్గంలో ఉన్న వారికి అభిప్రాయ భేదములు కలుగును.
పెద్ద పదవుల్లో ఉన్న వారికి మార్పులు వచ్చును. దేశాభివృద్ధికి నూతన ప్రయత్నములు, ధైర్య సాహసం సాహసములతో కూడిన పెద్ద పనులు, ప్రాజెక్టులు చేపట్టుట జరుగును. పరిపాలన క్రమపద్ధతిలో నడుచును. ఇది వరలో చేసిన వాగ్దానాలు, పథకములను, నిరుద్యోగ సమస్యలను, ప్రజా సమస్యలను, సంక్షేమము నెరవేరుటకు విశేష కృషి చేయుదురు. ఇతర దేశములతో స్నేహ సంబంధాలు ఉన్న అంతర్గతముగా పరి పరస్పర విరోధ భావములు ఉండును. చోర అగ్ని బాధలు ఎక్కువగును. మంత్రి చంద్రుడు ఒకటి వలన ఉద్యోగస్తులకు మార్పులు జరుగును. గతంలో ప్రతిపక్షంలో పడిన ఇబ్బందులు తొలగి పరిపాలన సమర్థవంతంగా నడుచును. ఇది వరలో ఇచ్చిన వాగ్దానములు నెరవేర్చుదురు. సినీ రంగము, కళలకు ప్రాముఖ్యత ఏర్పడును. ధాన్యం, బియ్యం, రెడీమేడ్స్, బట్టల వ్యాపారస్తులకు, రైస్ మిల్లులకు విశేష లాభములు వచ్చును. వాహనములు, కార్లు ఎక్కువగా అమ్మకమవును. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉండును. పంటలు బాగుగా పండును. సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి రవి ఒకటి వలన సరిహద్దు ప్రాంతాల్లో తగాదాలు, ఆక్రమణలు జరుగును. రక్షణ శాఖ యొక్క అధికారములు పెరుగును. దేశ రక్షణ కొరకు భూ, జల, వాయు మార్గాల్లో సైనికులు తగు జాగ్రత్తలు తీసుకుందురు. గోధుమలు, వేరుశెనగ, కందులు, మిర్చి పంటలు బాగుగా పండును. అన్ని రకముల వస్తువులు అందుబాటులో ఉండును. కానీ ఆహార ధాన్యములు, నిత్యావసర వస్తువులు, వస్త్రములు ధరలు తరచుగా పెరుగుచుండును. పశువృద్ధి ఎక్కువగును. వెన్న, నెయ్యి, నూనె ధరలు నిలకడగా ఉండును. గృహ నిర్మాణ సామగ్రములు ధరలు నిలకడగా ఉండవు. వెండి, బంగారము, లోహము ధరలు పెరుగును. వడగండ్ల వానలు, వర్షములు, పిడుగులు పడుట జరుగును. మేఘాడంబరములు, గాలివానలు ఎక్కువగా ఉండును. ఖండఖండములుగా వర్షములు కురియును. అప్పుడప్పుడు మంచి వర్షములు కురియును. ఎర్ర భూములు, ఎర్ర ధాన్యములు బాగుగా ఫలించును. కందులు, గోధుమ, వేరుశెనగ, మిర్చి పంటలు బాగా పండిన ధరలు అధికంగా ఉండును. క్రిమికీటకాదుల వలన పంటలు దిగుబడి తగ్గును. ప్రజల్లో భయాందోళనలు ఎక్కువగా ఉండును. సస్యాధిపతి గురుడు అగుట వలన పచ్చని భూములు బాగా ఫలించును. వృక్షజాతులు అన్నీ ఫలించును. గోధుమ, బొబ్బర్లు, ఉలవలు, పెసలు, శనగలు, పసుపు పంట బాగా పండును. ధరలు అందుబాటులో ఉండును. మొదటి పంట కన్నా రెండో పంట బాగా ఫలించును. పాడి పరిశ్రమ అభివృద్ధిగా ఉండును. పాల కేంద్రములు, పాల ఉత్పత్తులు వృద్ధి చెందును. రవాణా సౌకర్యములు ఎక్కువగును. సస్యానుకూల వర్షములు కురియును. బంగారం ధర పెరుగును.
ధాన్యాధిపతి కుజుడు ఒకటి వలన వ్యవసాయదారులు మెట్టు పంట వలన మంచి లాభములు పొందుదురు. ఎర్రధాన్యములు, కందులు, మిర్చి, వేరుశెనగ, బొబ్బర్లు బాగుగా పండును. వ్యవసాయ రంగమునకు ప్రోత్సాహముగా ప్రోత్సాహం ఎక్కువగా ఉండును. ప్రభుత్వము రైతులకు అందుబాటులో ఉంటారు. పశుగ్రాసముకు కొరత ఏర్పడును. సరుకులు నిల్వ చేయు వారికి శిక్షలు పడును. రసాధిపతి శని ఒకటి వలన నెయ్యి, నూనె, తేనె, బెల్లం, చెరుకు మొదలగు రసద్రవ్యములు ధరలు తగ్గి నిలకడగా ఉండును. మినుగులు, ఉలవలు, నల్లధాన్యములు బాగా ఫలించును. మత్తు పదార్థములు ధరలు పెరుగును. ఉన్ని, పట్టు వస్త్రములు, నార, పీచు, గోనె ధరలు పెరుగును. ఇది వరిలో మూతపడిన పరిశ్రమలు వెలుగులోకి వచ్చును. అకాల వర్షములు కురియును. నీరసాధిపతి బుధుడు ఒకటి వలన అన్ని రకముల ధాన్యములు, పెసలు, అపర దినుసులు బాగుగా పండును. ధరలు అందుబాటులో ఉండును. సుగంధ ద్రవ్యములు, వనమూలికలు, ఆయుర్వేద మందులు ప్రాధాన్యత పెరుగును. డాక్టర్లు, మందులు తయారు చేయు పరిశ్రమలు వారికి అభివృద్ధిగా ఉండును. ధాన్యం, బియ్యం, పంచదార, బెల్లం, చెరుకు ధరలు తగ్గవు. స్త్రీలు నవరత్నములు, రాళ్లతో కూడిన ఆభరణములు, కెంపులు, పచ్చలు ధరించుటకు ఎక్కువగా ఆసక్తి చూపుదురు. జ్యోతిషము, జాతకముల మీద నోములు, వ్రతములు చేయుట యందు ఆసక్తి ఎక్కువగా అగును. ప్రజల్లో భక్తి విశ్వాసము పెరుగును. సరిపోతుందండి. నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ విధియ బుధవారం రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు అగుట వలన మరుసటి రోజున అనగా పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు లగాయతు ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వైశాఖ బహుళ చతుర్దశి సోమవారం వరకు పన్నెండు దినములు సరస్వతీ నదికి పుష్కరములు జరుగును. సరస్వతీ నది ప్రవహించు ప్రాంతములు యందు త్రివేణి సంగమము, అలహాబాదు, ప్రయాగ, బ్రహ్మ బ్రహ్మ సరోవరం పుష్కరములు జరుగు పన్నెండు రోజులు ఆ నదులు యందు స్నానములు, తర్పణములు తర్పణములు పిండ ప్రదానములు, దాన ధర్మములు చేసిన ఎడల పితృదేవతలు తరించెదరు. మౌఢ్య దినములు పది ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకు గురుమౌఢ్యమి. ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రమౌఢ్యమి. కార్తీ నిర్ణయం, కర్తరి నిర్ణయం నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి చిన్న కర్తరి, పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం లగాయతు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పెద్ద కర్తరి. గ్రహణ విషయములు ఈ సంవత్సరం రెండు చంద్రగ్రహణములు ఉన్నవి. ఒకటి ఏడు తొమ్మిది ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద భాద్రపద పౌర్ణమి ఆదివారం శతభిష నక్షత్ర మందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము పట్టును.
రెండో చంద్రగ్రహణము మూడు మార్చి రెండు వేల ఇరవై ఆరో తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఫాల్గుణ పౌర్ణిమ మంగళవారం పుబ్బా నక్షత్రం నందు కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. శుభం. నాకు ఈ అవకాశం ఇచ్చిన Rajahmundry rotary rotary club of icons వారు అందరికీ, సామ్రాజ్య సిల్వర్స్ ఆ, అధినేతలకు ఆ, అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు.